ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ గురువారం రోజున నీ కోరిక తీరుతుందమ్మా. ఆలస్యం చేయకుండా ఈ ముడుపును తాకు తల్లి. ఎంతో మందికి మంచి ఫలితాన్ని ఇచ్చిందమ్మా. నా మాట మీద నమ్మకంతో ఈ ముడుపును తాకు తల్లి అని అయితే మన బాబాగారు ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, ఎల్లుండే గురువారం కదండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరైతే ఈ ముడుపు పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి. ఈ పరిహారం నేను చేశానండి, నాకు మంచి ఫలితం వచ్చింది. అలాగే ఒక సిస్టర్ కూడా మంచి ఫలితం అనేది వచ్చిందండి. ఆ కామెంట్ మీరే చదవండి, మీరే ఆశ్చర్యపోతారు. ఫ్రెండ్స్, ఆవిడ కామెంట్లో ఏం రాశారంటే, ఆవిడ గోల్డ్ ఎవరో పట్టిపోయారంటండి. ఇంకేం చేయాలో తెలియక చాలా బాధతో ఉన్నారంట. ఈ పరిహారం నేను ఇంతకుముందు కూడా చెప్పాను ఫ్రెండ్స్. అప్పుడు ఆవిడ వీడియోలో చూసి ఆవిడ పరిహారం అయితే చేశారంటండి గురువారం రోజున బాబా గారికి. గురువారం రోజున చేస్తే సాయంత్రానికే ఆవిడకైతే పోలీసుల నుండి, పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చిందంటండి. బంగారం దొరికింది, దొంగలు దొరికారు అని పోలీసులు ఫోన్ చేశారంటండి. చాలా thanks అండి, చాలా thank you బాబా అని ఆవిడైతే కామెంట్ పెట్టుకున్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన పరిహారం. మీరు కూడా ఏ కోరికున్నా సరే మీరు ఈ అవకాశాన్ని చేజార్చుకోకండి. రేపు లేదు ఎల్లుండే గురువారం ఈ పరిహారం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన బాబా గారు ఈ వీడియోని తీసుకురావటం మనం ఒక అదృష్టంగా భావించాలండి. ఈ వీడియో చూసిన వారి జాతకం 100% మారుతుంది అని నేను గట్టిగా నమ్ముతున్నానండి. కాకుండా ఇది మీకు ఎంతో ఉపయోగకరం. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఫ్రెండ్స్. ఈ రోజైతే మన బాబా గారు మన ముందు ఒక ముడుపుని పెట్టారు. ముడుపు తాకిన వారు, ఈ వీడియో చూస్తున్న వారు ఎంతో అదృష్టవంతులు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇక మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ ముడుపులో ఎంతో విలువైంది ఉంచానమ్మా. దీనిని గనక నేను చెప్పినట్లు నువ్వు చేస్తే నువ్వు జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే నీకు లోటుగా ఉందో అది నేను భర్తీ చేస్తానమ్మా. ఇప్పుడైతే నువ్వు ఈ ముడుపుని తాకావు వెంటనే నిన్ను అదృష్టవంతురాలిగా మార్చేశాను. ఈ రోజుతో నీ కష్టాలన్నీ తీరిపోయాయమ్మా.
ఈ మాఘమాసం నీ జీవితంలో కొత్త వసంతాలను తీసుకువస్తుంది తల్లి. అంతేకాకుండా ఇప్పటి వరకు నీ జీవితంలో కష్టాలకు కారణాలు ఎన్ని ఉన్నా, కుటుంబంతో కలిసి నువ్వు సంతోషంగా ఉండాలి అన్నా, నువ్వు కోరుకున్న ఉద్యోగంలో నువ్వు చేరాలి అన్నా, లేదంటే పిల్లలు కలగాలి అన్నా, ఇలా ఏ భక్తురాలైతే ఆరాటపడుతుందో నా భక్తురాలికి ఈ అవకాశాన్ని అందిస్తున్నాను. అంతేకాకుండా నా బిడ్డకి వ్యాపారంలో లాభం లేనే లేదు, ప్రతిసారి నష్టాల్లో కూరుకుపోతున్నాను బాబా అని నా భక్తుడు నువ్వు పదే పదే వేడుకుంటున్నాడు. వీటన్నిటికీ కూడా ఒకే ఒక్క పరిష్కారం ఈ ముడుపుతోనే మొదలవుతుందమ్మా. ఇది గనక నేను చెప్పినట్టుగా మీ ఇంట్లో మీరు చేసుకున్నట్లయితే మీ జీవితం మీరు ఊహించిన విధంగా మారబోతుంది బిడ్డ. దీనిని ఆచరించు తల్లి. తీరని కష్టాలు ఎన్ని ఉన్నా సరే నిన్ను బాధపెట్టిన వారు కూడా నిన్ను చూసి నిన్ను అభినందించేలా చేస్తాను. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఉన్నా, కుటుంబ సమస్యలతోటి సతమతమవుతున్నా, అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడిపోయి ఎన్నో సంవత్సరాలు అయితే పిల్లలతోటి పోరాడి పోరాడి విసిగిపోయాను బాబా, ఈ జీవితం మీద నాకు విరక్తి కలిగింది, నాకు నా భర్త కావాలి, లేదంటే నా భార్య నాకు కావాలి, నా భక్తుడు లేదంటే నా భక్తురాలు ఇలా ఎవరైతే ఎదురు చూస్తున్నారో, బాధను తట్టుకోలేక నా జీవితం ఇంతే అని ఎదురు చూస్తూ ఉందో అంటే నా బిడ్డకి నేను ఇప్పుడు చెప్పేది పట్టరాని సంతోషాన్ని కలిగిస్తుందమ్మా. అలాంటి శుభవార్తను నేను నీ కోసం తీసుకువచ్చానమ్మా. నా జీవితం ఎలా మారుతుందా అని నువ్వు దిగులు పడకుండా ఇకపై నీకు అన్నీ శుభవార్తలేనమ్మా, అన్నీ కూడా శుభశకునాలే తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. అలాగే నా బిడ్డలు బాగా చదువుకోవాలి, బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుందో అని, ఉన్నత స్థాయికి వెళతారో లేదో అని నువ్వు దిగులుగా ఉన్నావు కదమ్మా. ఆ దిగులంతా నేను దూరం చేస్తాను తల్లి. ఇలా తీరని కోరికలు ఎన్నున్నా సరే ఇలాంటివి ఉంటాయి కదా ఫ్రెండ్స్. అంటే మీ జీవితంలో ఎవరైనా ముఖ్యమైన వారు ఉంటే వారు బాగుండాలి, వారు జీవితంలో మంచి స్థాయికి రావాలి అని మీరు ఎప్పుడైతే ఆరాటపడుతున్నారో వెంటనే నేను చెప్పిన విధంగా ఈ ముడుపుతోటి ఈ చిన్న పరిహారం చేయి తల్లి. మనిషి జీవితంలోనూ బాధలు అనేవి తప్పవు. ఆ బాధల నుంచి తప్పించుకోవటానికి భగవంతుడు ఏదో ఒక రూపంలో ఇలాంటివి మన కోసం పంపిస్తూ ఉంటారు. ఇది నీ సాయి తండ్రి నీ కోసం అందిస్తున్న గొప్ప అవకాశమమ్మా. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే ఈ ముడుపుని తాకారో ఆ బిడ్డల అందరూ కూడా సంతోషం కోసమే ఆరాటపడుతూ ఉంటున్నారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడే ఉండాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారు. అంతేకాదు తల్లి, నీ భవిష్యత్తును నీ జీవితంలో నువ్వు అనుకునే విధంగా నీ చేతుల మీదుగా నువ్వు పూర్తిగా తీర్చిదిద్దుకుంటావు తల్లి. అంత శక్తిని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. నువ్వు కేవలం నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ముందు నీ పట్టుదల, నీ కృషి, నీ దృఢ సంకల్పం ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు తగ్గించుకోవద్దమ్మా. అసహాయమైన స్థితిలో అస్సలు ఉండవద్దు. ఏదైనా సరే సాధించాలి అనే పట్టుదలతో ఎదురుచూస్తూ ఉన్నావు. సరైన మార్గాన్ని నేను నీకు కల్పిస్తానమ్మా. ఈ అవకాశాన్ని నువ్వు అస్సలు వదులుకోవద్దు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే తట్టుకునే శక్తి నీకు రావాలి అంటే ఒక్కసారైనా నా నామస్మరణ చెయ్యమ్మా. ఎప్పుడైతే నేను ఇక్కడ ఓడిపోయాను బాబా అని నువ్వు నన్ను తలుచుకుంటావో వెంటనే నీకు నేను ఉన్నాను తల్లి అని ఏదో ఒక రూపంలో నేను నీకు ధైర్యాన్ని కల్పిస్తానమ్మా. అది ఒక విగ్రహ రూపమైనా సరే, లేదంటే ఒక ఫోటో రూపమైనా సరే నీ కళ్ళకు నేను కనిపిస్తానమ్మా. కానీ ఒక్క విషయం మాత్రం నువ్వు గుర్తించుకో తల్లి, ఎప్పుడూ కూడా నీ చుట్టూ ఉన్న వాళ్ళతో ప్రతి విషయాన్ని కూడా పంచుకోవద్దు. నీ వ్యక్తిగతంగా జరుగుతున్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అందరినీ ఆత్మీయులుగా భావించి పంచుకున్నట్లయితే వారు నీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. కాబట్టి వ్యక్తిగతంగా జరిగే విషయాలను నువ్వు గుట్టుగా ఉంచుకున్నట్లయితే నువ్వు సాధించటానికి 100 మెట్లు ఎక్కినట్టే తల్లి. నీ స్థాయిని మార్చుకో బిడ్డ. ఇప్పుడైతే ఈరోజు నీకు ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాను తల్లి అని అయితే మన బాబాగారు మనతో చెబుతున్నారండి. ఇక ఈరోజు మన బాబాగారు అందిస్తున్న ఆ ముడుపు రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ముడుపు రహస్యాన్ని తెలుసుకుని ఎవరైతే ఈ మాఘమాసం నెలలో ఈ గురువారం మొదలు పెడతారో ప్రతి ఒక్కరి భక్తుడి ఇంట్లో కూడా ఈ ముడుపు ఉండాలి అని అయితే మన బాబాగారు కోరుకుంటున్నారండి. ఫ్రెండ్స్, మాఘమాసం మొదటి గురువారం చాలా మంచి అద్భుతమైన రోజండి. మాఘమాసంలో ఏ పుణ్యకార్యం చేసినా సరే అది మంచి ఫలితం అనేది వస్తుందండి. చక్కగా ఎల్లుండ గురువారం అయితే మీరు మర్చిపోకుండా ఈ ముడుపు అనేది మీరు తయారు చేసుకుని పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ముడుపు ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. ఈ ముడుపు కోసం కావలసినవి ఒక పసుపు రంగు క్లాతు, కొన్ని గుప్పెడి శనగలు, అలాగే 11 రూపాయలు అండి. గురువారం రోజున బాబాగారికి మనం దీపారాధన చేసుకుంటాం కదండి. దీపారాధన చేసిన తర్వాత ఒక రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకోవాలండి. తీసుకుని దాని మీద పసుపు రంగు క్లాత్ వేసుకోండి. క్లాత్ వేసుకున్న తర్వాత ఒక గుప్పెడి శనగలు అనేవి అందులో వేసుకోండి. వేసిన తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి, అలాగే 11 రూపాయలు ఉన్నాయి కదండి, 1 రూపీ కాయిన్స్ అయి ఉండాలండి అన్నీ కూడా. ఆ 11 రూపాయలు కూడా అందులో వేసేసి మీ కోరిక చెప్పుకుంటూ ముడుపు కట్టుకోవాలండి. మీ కోరిక ఏదైనా సరే, ఏ కోరికన్నానండి, సంతానం కోసం, ఉద్యోగం కోసం, వ్యాపారంలో లాభాల కోసం, వివాహం కోసం, భార్యాభర్తలు విడిపోయి బాధపడుతూ ఉంటే మళ్ళీ కలవాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేస్తే ఏ కోరికైనా సరే తీరుతుందండి. మంచి ఫలితం అనేది వస్తుంది. మనం నమ్మకంతో చేయాలి ఫ్రెండ్స్. నేను చెప్పాను కదండి, నాకు వచ్చింది, అలాగే చాలామందికి వచ్చిందండి. అలాగే సిస్టర్ కామెంట్ పెట్టారు కదా, మీరే చూశారు కదా, ఆవిడకి కూడా చక్క మంచి ఫలితం వచ్చిందండి. ఒక్క వారంలోనే మంచి ఫలితం వచ్చిందంట. ఇది 9 వారాలు చేసుకోవాలండి. ముడుపు ఒక్క వారం కడితే సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఇలా మొదటి వారం కట్టేసుకుని మీరు బాబా గారికి అష్టోత్తరం చదువుకుని పువ్వులతో కానీ అక్షంతలతో కానీ అష్టోత్తరం చేసుకుని ఏదైనా ప్రసాదం పెడితే సరిపోతుందండి. ముడుపు ప్రతి వారం కూడా కట్టక్కర్లేదు ఫ్రెండ్స్. ఒక వారం కడితే అది ప్రతి గురువారం ఏం చేయాలంటే ఆ ముడుపుని బాబాగారి పాదాల దగ్గర పెట్టుకుని మళ్ళీ అష్టోత్తరం అది చేసుకోవాలండి. మీకు ప్లేస్ లేదు అనుకుంటే ఎక్కడైనా ఒక చోట దేవుడి రూమ్లోనే ఉంచుకోండి. ప్రతి గురువారం కూడా బాబా పాదాల దగ్గర పెట్టి పూజ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మంచి అద్భుతమైన ఫలితం అనేది వస్తుందండి. నమ్మకంతో చేయండి. మాఘమాసం మంచి రోజులండి. ఇంకా ఆ ముడుపుని 9 వారాలు పూర్తయిన తర్వాత మీరు ఏం చేయాలంటే మీరు బాబా గుడికి వెళ్ళి అక్కడ బ్రాహ్మలు ఉంటారు కదండి, వారికి దానంగా ఇవ్వండి. ఒకవేళ వారు తీసుకోను అంటే గనక మీరు మామూలుగా ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ 11 రూపాయలతోటి ఏం చేస్తారంటే ముడుపు ఇప్పేసి ఏం బిస్కెట్లు కానీ చాక్లెట్లు కానీ కొని పిల్లలకి పంచిపెట్టేసేయండి. శనగలు నానబెట్టేసి మీరు ఆవులు ఉంటాయి కదండి, ఆవుకి పెట్టేయండి. ఇంకా ఆ విధంగా చేస్తే ఆ పరిహారం అనేది 9 వారాలు పూర్తవుతుందండి. మీకు మొదటి వారంలోనే మంచి ఫలితం అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను చేశానండి, నాకు రెండో వారంలో మంచి ఫలితం అనేది కనిపించింది. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఆ సిస్టర్కి అయితే మొదటి వారంలోనే ఫలితం కనిపించింది, మీకు కూడా కనిపించవచ్చు. నమ్మకంతో, ఏదైనా నమ్మకంతో చేస్తేనే కదా ఫ్రెండ్స్ మనకి ఫలితం అనేది వస్తుంది. మీరు బాబా మీద నమ్మకంతో చక్కగా మీ కోరిక చెప్పుకుంటూ ఏ కష్టమైనా అది ఉంటే అది తొలగిపోవాలని చెప్పుకుంటూ ముడుపు కట్టండి. అద్భుతమైన ఫలితం అనేది వస్తుందండి. ఇది అక్షరాల సత్యం. వీడియో కోసం చెప్పట్లేదు ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా మంచి జరగాలని, మీ కోరికలు తీరాలని చెప్తున్నానండి. చక్కగా నమ్మకంతో చేసుకోండి, మంచి ఫలితం పొందుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.